సైన్ దోచుకున్నది, ఐటీఐ కాలేజ్
మంత్రి పదవి
No no తెలియదు.
దోచుకుంది కాంగ్రెస్ పార్టీ జనాలది, మేము కాదు.
నేను ఏంటంటే మీరు పది పది మందిలో ఉన్నాం.
ఎలక్షన్ టైంలో election time sir, election టైంలో election
That is the that is the rules. As rules follow అవుతున్నాను తప్ప వైలేట్ గా నేను చేయడానికి నాకు కూడా లా ఒబిడియంట్ గా లా ఒబిడియంట్ అంత అది మేము
బాగా ఫాలో అవుతున్నా సార్. Me being an advocate in the High Court clearly చెప్తున్నా, ఇరిగేషన్ అథారిటీ వాళ్ళు నాకు ఫోన్ చేయకుండా నా సామాన్లు తీసిరు.
నువ్వు ఫైట్ చేయ, నా ఫైట్ చేయండి రెవెన్యూ వాళ్ళతో మీ సమానం మీకు వచ్చే రైట్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి.
చెప్పేది నండి. అరే ఆగు, అరే ఆగు సార్, ఆగు ఆగు ఒక్కసారి.
మీరు మీ సమానం
ఇరిగేషన్ అథారిటీ వాళ్ళు నాకు నోటీస్ ఇచ్చినప్పుడు నేను వాళ్ళకి రిప్లై ఇస్తే రిప్లై ఇస్తే వాళ్ళు నాకు తెలియకుండా తాళాలు బలగొట్టి సామాన్లు ఇస్తున్నారు. నేను హైదరాబాద్ లో ఉన్నా, నా సామాన్లు ఖరాబ్ కాకుండా చూసుకోండి, పోయి తీసుకొద్దాము, సామాన్లు తీసుకొద్దామని చెప్పిన తప్ప ఆ రికార్డింగ్ లో ఎట్లాంటి ఈసీ వైలేషన్ లేవు. మీ అంతటా మీరు ఈసీ వైలేషన్ ఊహించుకుంటే అది మీ తప్పు.
మీరు సి.
నేనేమంటున్నా, ఎంపీలకు ఇచ్చారు, ప్రతి ఒక్కరు ఇచ్చారు. అందులో మాజీలు దాదాపు నలుగురు ఉన్నారు. ఒక టీచర్ కి కేటాయించారు, ఒక డిఎస్పీకి కేటాయించారు. నేనేమన్నా, వీళ్ళందరూ పర్మనెంట్ పట్టా కోసం వెయిట్ చేస్తారు నాలాగా. నేను వాళ్ళలాగా ఎనభై లక్షలు కేటాయి ఎనభై లక్షలు దాదాపుగా అందులో ఇన్వెస్ట్ చేసిన, కనీసం ఏ డిపార్ట్మెంట్ అథారిటేటివ్ గా నా పైసలు నాకు ఇస్తుందో చెప్తే, నా గవర్నమెంట్ సొత్తు మీద మీ ల్యాండ్ మీద ఎట్లాంటి అభ్యంతరం లేదని క్లియర్ గా వాళ్ళు ఇచ్చిన దాన్ని కలెక్టర్ గారు మన ఈ ఇరిగేషన్ ఈకి ఇచ్చినందుకు నేను ఇరిగేషన్ ఈ గారికి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే ఒక్క గంట ముందల ఇరిగేషన్ ఈ గారికి కలెక్టర్ గారు లెటర్ రాస్తారు. నేను అయినా గానీ ఆయన ఫోన్ లో పెట్టినా గానీ దాన్ని రిప్లై రాసి కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎన్ఎస్పి ఎస్సీ గారికి, ఈ గారికి అందరికీ నేను రాసిన కాపీ పెట్టిన వాళ్ళందరికీ క్లియర్ గా కాపీ పెట్టి మొత్తం మెన్షన్ చేసి కింద డాక్యుమెంట్స్ అన్ని కూడా వాళ్ళకి సబ్మిట్ చేసి ఇన్వర్డ్ లెటర్స్ అన్ని కూడా సంతకం పెట్టించుకొని తీసుకొచ్చిన తీసుకొచ్చిన నన్ను ఈ రోజు హైదరాబాద్ ఉండంగా, ఈ రోజు ఎలక్షన్ ఎలక్షన్ మొత్తం ఎలక్షన్ నడుస్తుంది, అంత పడ పడిపోయేదేం లేదు. నేను అక్కడ ఉన్నప్పుడు దాదాపు ఎనభై లక్షల సొత్తు అక్కడ ఉంటే వాళ్ళు దాన్ని బ్రేకేజ్ చేసి లోపడేసి బయటేస్తున్నారు. నేనేమని పిలుపునిస్తా, జల్దీ పోయి ఆ సామాన్లు పలకకుండా చూసుకోండి, ఏమైనా ఉంటే మనం తీసుకొచ్చుకుందాం అని చెప్తున్నా. నేను ఇంకా అక్కడికి వెళ్ళలేదు, అక్కడ ఏం సీల్ పలగొట్టలేదు, ఏం చేయలేదు. నేను ఒకటే అడిగినా, నా సామాన్లు నేను తీసుకొచ్చుకోవాలి. ఇక్కడ ఎందుకు అన్యాయం జరిగిందనేది నేను ఖచ్చితంగా హైకోర్టులోనే కొట్లాడతా. ఎక్కడ కొట్లాడా, ప్రెస్ మీట్ పెట్టుకుంటాం, మాకు అధికారం ఉంది, ప్రెస్ మీట్ పెట్టాలి సార్.
సార్ ఒక నిమిషం, మీ మాట మీ మాట సార్.
నేను మళ్ళీ కూడా అంటున్నా, without any proof, without any proof you are saying పోయి కొడదామని పిలుపునిచ్చిన, ఎక్కడ ఎక్కడ పిలుపునిచ్చినండి, ఎవరికి ఇచ్చినా చెప్పండి
సార్ సార్ ఇప్పుడు మీరు మాట మేము మేము కూడా చెప్పేది వినండి సార్. ఈ విషయం ఏంటంటే సార్, ఇప్పుడు ఆర్డీఓ గారు వచ్చారు, మాకు బందోబస్తు అని చెప్పారు, ఇచ్చారు.
సార్.
మీరు చెప్పేది వినండి సార్, మీరు మీరు చెప్పేది వినాలి, మేము చెప్పేది వినరా?
ఆర్డీఓ నాకు నోటీసే సర్వ్ చేయలేదండి సార్. మీరు నోటీస్ సర్వ్ చేసినట్టుగా మీకు కాపీ ఇచ్చారా? మీ బీయింగ్ ఎక్స్ఎమ్మెల్యే నాకు కాపీ ఉండాలిగా.
వాళ్ళు మాకు మాకు అదగా సార్, మాకు లెటర్ ఇచ్చారు.
ఏది సార్ ఏడిచ్చారు సార్?
నేను ఏమిస్తానంటే వాళ్ళు ఇప్పుడు పంచనా వాళ్ళు పంచనామా చేసిన కాపీ మీకు ఇస్తారు.
ఆర్డీఓ నాకు నోటీసే సర్వ్ చేయలేదు sir.
ఆర్డీ
Who is R D O to come? R D O sir, R D O నాకు సార్ నేను అరే రోడ్డు మీద ఎందుకు ఆపిరు మరి సార్?
మీరు అది అడగండి సార్. అది అది ఇప్పుడు ఇష్యూ మాది మాది కాదు కదా, ఇష్యూ మాది కాదు, ఇష్యూ మాది కాదు సార్.
నేను ఏమంటున్నా, అసలు అక్కడ సీలేసిన డిపార్ట్మెంట్ ఏదో తెలవాలిగా నాకు.
సార్ ఇప్పుడు ఇప్పుడు
ఇరిగేషన్ వాళ్ళు వేసిరా, రెవెన్యూ వాళ్ళు వేసిరా, నా సామాన్లు ఏడ పడేసిరు? పోయి పడేసిన సామాన్లు ఎత్తుకొచ్చుకోవాలి కదా, పడేసిన సామాన్లు ఎత్తుకున్నా మీ చాలు.
అవును సార్, మేము దానికి అబ్జెక్షన్ చెప్పట్లేదు. మీకు ఏదైనా గ్రీవెన్స్ ఉంటే, మీరు ఏమైనా గ్రీవెన్స్ ఉంటే అది డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు.
సామాన్లు పడేసిన ఎత్తుకొచ్చుకుంటే సార్, నేను ఏమంటున్నా, ఎక్కడైనా గొడవ జరిగిందా? నేను ఇక్కడ హాలియా కంటర్ కాకముందుకే నన్ను రోడ్డు బయట, నేను ఎక్స్ఎమ్మెల్యే నాగార్జున సాగర్, ఇక్కడ నా సామాన్లు బయట వేసిర్రు. నా సామాన్లు ఎత్తుకోవడం కోసమే వీళ్ళందరూ వస్తున్నారు. ఎలక్షన్ రూల్స్ నేనే బ్రేక్ చేసిన? నా సామాన్లు నువ్వు ఎలక్షన్ టైంలో నా సామాన్లు బయట వేసిర్రండి.
సార్, ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు పంచనామా కాపీ చేసిన కాపీ మీకు ఇస్తారు సార్. విత్ అలాగే విలేజ్ ఇప్పుడు నైట్ అయిపోయింది కదా, మీరు మార్నింగ్ రండి, మార్నింగ్ రండి.
ఏదన్నా సార్ సామాన్ సార్, సార్ నేనేమంటున్నా,
మీ మీ ఎన్- మీ కార్యకర్తలకి ఏమని పిలిపించారనేది కూడా we will produce legal, everything legalize sir, everything.
నేను మళ్ళా కూడా చెప్తున్నా, produce అండి, everything legal Only. నేను మళ్ళా కూడా చెప్తున్నాం, నేను ఎవ్వరు ఏం చేయొద్దు.
మేము వితౌట్ లీగల్ ఎవరికి కూడా రైట్స్ లేవు. ఎవరిని మేము రిస్ట్రైన్ చేసే రైట్స్ కూడా మాకు.
మీరు అది వినకుండానే మీరు ఆపే అధికారం లేదు.
No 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 we will show everything.
నేను లేదు, చూపించండి.
You just come out, you just come out.
sir sir
లేదు,
మీరు
జానారెడ్డి గారు, జానారెడ్డి
మీ దగ్గర లేదండి
మీరు పక్కకు జరగండి.
అనుచరులు సాగర్ని మొత్తం దోచుకుంది sir.
We we suppose not to obstruct,
Sir.
sir సార్ సిఐ గారు,
నేను వస్తున్నా అంటేనే every time sir
we suppose not to obstruct the road.
Jana Reddy
నేను
Please come aside, please come aside.
అనుచరులు సాగర్ని దోచుకున్నారు, సాగర్ని దోచుకున్నారు, అయితే కాలేజీని దోచుకుండు Jana Reddy.
We we suppose not to obstruct the road. Please come outside, please come outside.
మీరు ఆపడానికి
I will explain everything.
మీరు ఎందుకు ఆపి sir?
I will explain. Please come outside, please come side.
ఎందుకు ఆపద్దు? మీరు బండి చెక్ చేసుకోవాలి, మీరు కానీ పంపించాలి. ఒక్కడే ఉండు.
మీరు బండి
ఆ? ఇదేమి రాజ్యం?
అసలు బండి కూడా పోనీయద్దన్నా.
ఇదేమి రాజ్యం?
బండి కూడా పోనీయద్దు మరి.
ఇదేమి రాజ్యం?
అప్పుడు టైట్ అవుతుంది.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
పోలీసులు, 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 పోలీసులు.
నశించాలి, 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 నశించాలి.